హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to అలనాటి ఆరోగ్య ప్రయోజనాలకి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు పూర్వకాలంలో పిల్లలు లేని వారికి ఒక చెట్టు అనేసి సహాయం పడేదండి. ఆ చెట్టు ఎలా యూజ్ చేశారు, ఎలా ఏంటి అనేసి మీకు వివరిస్తానన్నమాట. చాలా అద్భుతమైన మొక్క, ఇప్పటికి కూడా మనకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అదేవిధంగా పిల్లలు లేని వారికి చాలా కాలంలో ఎవరైతే పిల్లలు లేకుండా బాధపడుతున్నారో వాళ్ళకి కొంచెం ఒక 50% అయినా మీకైతే తోడ్పడుతుందండి. దాన్ని వాడే విధానం చాలా చాలా ఇంపార్టెంట్. మొక్క అనేసి చాలా మందికి తెలుసండి. ఇది నేను చూపించగానే ఇప్పుడు మీకు అందరికీ తెలిసిపోద్ది అనమాట. తెలిసిపోయిన తర్వాత మీకు ఆ మొక్క వాడే విధానం, అదేవిధంగా వాడిన తర్వాత పథ్యం అనేది కంపల్సరీ చేయాలండి. ఇది ఇద్దరు వాడాలా లేదా ఒక్కరు వాడాలా అనేసి కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీకు చెప్తానండి, ఇప్పుడు ఆ తీగను చూపిస్తానండి. ఆల్రెడీ యూట్యూబ్లో చాలామంది మీకు చెప్పినాలే, కానీ ఈ అసలు వాడే పద్ధతి అనేసి చెప్పారు, కానీ దాని పథ్యాలు ఏంటో చెప్పలేదండి. ఆ పథ్యం ఏంటో మీకు చెప్తానన్నమాట, ఓకేనా? సో చివరి దాకా చూడండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ లెక్క అనిపించి మీకు మంచి వీడియోని అందిస్తానండి. ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇక్కడ మీకు తీగ అనేసి కనిపిస్తుంది, మీకు చూపిస్తానండి. ఇక్కడ మీకు తీగ కూడా మీకు గుర్తుపట్టడానికి కూడా మీకు చాలా వీలుగా ఉండే విధానమే చెప్తాను. ఇది ఒక నిమిషం వీడియో స్టాప్ చేస్తాను, ఇక్కడ దొరుకుద్ది. ఇందులో కూడా ఒక ఇది ఉంటుందండి, అంటే మీకు ఎటువంటి సమస్య లేకుండా మీకు సంతానం కలగకపోతే ఇది పనిచేస్తుంది. ఏదన్నా బాగా సమస్య ఉన్న వాళ్ళకైతే చేయదండి. మీరు ఒకసారి ఆ సమస్య ఏందో మీరు చూపించుకోవాల్సిందే. అంటే కొంతమందికి ఏమవుతుందంటే ఎటువంటి సమస్య లేకున్నా సంతానం అనేది కలగదు. ఎందుకంటే ఒంట్లో వేడి ఎక్కువగా ఉండడం వల్ల సంతాన భాగ్యం అనేది ఉండదండి. అటువంటి వాళ్ళకైతే చాలా చక్కగా పనిచేస్తుంది, ఈ కాలంలో కూడా పనిచేస్తుంది అనమాట. ఇదండి, ఇంకో ఇది వచ్చేసి సిబ్బి తీగ. సిబ్బి తీగ, పాతాళ గరడి, పాతాళ గేరి అనేసి అనడం జరుగుతుంది. పూర్వకాలంలో దీన్ని పశువులకు బుట్లు లెక్క యూజ్ చేసే మొక్క ఈ తీగ అండి. ఇది ఈ తీగ కూడా చాలా బాగా గట్టిగా అనేది ఉండడం జరుగుద్ది. ఇగో ఇలా దాని ఆకులు చూడండి, ఇలా ఉంటుంది. సో ఈ తీగ పోలిన తీగలు చాలా ఉంటాయండి. ఇలా తిప్ప తీగ అనంగా, అదేవిధంగా దొండ తీగ అనంగా ఇలా చాలా రకరకాల ఉంటాయండి. ఇవి కూడా ఉంటాయి. కానీ మీరు ఈ తీగని ఎలా గుర్తుపట్టాలంటే అంటే గుంజి చూడాలి. గుంజి చూస్తే చాలా బాగా హెవీగా అయితే ఉండడం జరుగుద్ది. అటువంటి తీగని తీసుకొచ్చి ఆ తీగ ఆకులు మెయిన్ అండి మీకు. ఇగో ఇది ఉన్నాయి కదా, ఏదైతే ఈ ఆకులు ఉన్నాయో సిబ్బి తీగ ఆకులు అండి.
తీసుకొచ్చి కొన్ని తీసుకురండి. ఒక పిరికెడు తీసుకొచ్చి దాన్ని ఏం చేయాలంటే నీటిలో బాగా శుభ్రంగా కడుక్కొని మీరు ఒక గ్లాస్ నీళ్ళు పోయండి. ఒక చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ చాయ్ గ్లాసులో ఈ ఆకులు పిరికెడు ఆకుల్ని శుభ్రం కడిగిన ఆకుల్ని వేసి మంచి నీటిలో బాగా ఇలా పిసకండి. పిసికిన తర్వాత కొద్దిసేపు మీరు పక్కన పెట్టేస్తే గడ్డ కట్టిపోద్ది అనమాట. ఓకేనా? గడ్డ కట్టిన తర్వాత వాటిని ఏం చేయాలంటే రోజుకొక చెంచాడు చక్కెర వేసుకొని తినాలండి. ఈ కాలంలో షుగర్ ఉన్న వాళ్ళు, ఇతర ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు చక్కెర యూజ్ చేయకండి. చక్కెర యూజ్ చేయకోకుండా ఏదైతే ఒక చెంచాడు మన చాయ్ చిన్న చెంచాడు ఉంటుంది, ఆ చెంచా నిండా ఉపవాసం అండి. పొద్దున్నే పరిగడుపులనే ఒక చెంచాడు తీసుకోవాలండి, ఏదైతే ఆ గడ్డ కట్టిన ఆకు పసర్ని. ఓకేనా? ఆ పసర్ని మీరు తీసుకుంటే మీకు ఒంట్లో వేడి అనేసి వెళ్ళిపోద్ది అనమాట. సో ఇది తినేటప్పుడు అంటే ఇది ఎన్ని రోజులు తినాలంటే 3 రోజులు మాత్రమే తినాలండి. ఉదయం ప్రతిరోజు ఉదయం ఇది తిన్నప్పుడల్లా 3 రోజులు తింటారు కదా, ఈ 3 రోజులు పథ్యం ఏమిటంటే మీరు వట్టి కారం, మన ఒట్టి మిరపకాయలతో దంచిన ఒట్టి కారం ఉంటుంది కదా, ఆ ఒట్టి కారం అందులో ఎల్లిగడ్డ వేసుకొని, ఎల్లుల్లి ఉంటాయి కదా, అందులో 2 ముక్కలు వేసుకొని దంచి ఒట్టి కారం వేసుకొని చేయొచ్చు. లేదా ఏదన్నా సప్పడి అంటే కారం అదేవిధంగా ఉప్పు లేని ఆహారం మాత్రం తీసుకోవాలండి. ఇలా మీరు 3 రోజులు యూజ్ చేస్తారు కదా, ఈ 3 రోజులు ఈ పథ్యం కనుక సప్పటి బువ్వ అదేవిధంగా ఒట్టి కారంతో కనుక తిన్నారనుకోండి, మీకు ఏదైతే ఏ సమస్య లేని వారికి సంతాన భాగ్యం లేకపోతే ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలుగుద్దండి. ఇది ఒంట్లో వేడిని తీసేస్తుంది. ఇది ఇద్దరు యూజ్ చేయొచ్చు, భార్యాభర్తలు ఇద్దరు యూజ్ చేయొచ్చు అండి. సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళు ఎవరైనా సరే ఇద్దరు యూజ్ చేయొచ్చు. అలా యూజ్ చేస్తే మీకు ఒంట్లో వేడి అనేసి వెళ్ళిపోయి మీకు సంతానం కలిగే యోగ్యం అయితే 100కి 90% ఉంటుందండి. ఇక పెద్ద పెద్ద సమస్య ఉన్న వాళ్ళకైతే కలగడం జరగకపోవచ్చు. ఇది పూర్వకాలంలో ఇలాగ చేసేవారండి. ఓకేనా? ఇది ఈ రకంగా అయితే యూజ్ అవుతుంది. పూర్వకాలంలో దీన్ని ఆకు పసర్ని, ఈ ఏదైతే మన సిబ్బితీగ ఆకు పసర్ని సంతానం లేని వారికి ఇలా ఇచ్చేవారన్నమాట. అలా ఇచ్చిన వారు కంపల్సరీగా సంతానం కలిగి ఉన్నారు. ఇది చాలా మందికి తెలుసండి పూర్వకాలం పద్ధతి. కాకపోతే మీరు ఎవరైనా సరే మీ దగ్గరలో ఎవరైనా కొంచెం ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ సిబ్బితీగ ఆకుల్ని ఎలా ఇవ్వాలి, ఎలా తీసుకోవాలి అనేసి అడిగి తెలుసుకోండి, చెప్తారు. పత్యాలు మాత్రం కంపల్సరీ అండి. దీన్ని అయితే పత్యం మాత్రం కంపల్సరీ 3 రోజులే యూజ్ చేయాలి. 3 రోజులు మాత్రమే వాడాలి దీన్ని ఆకుపసర అనేది తినాలండి. ఆ తర్వాత మీరు తినవద్దు. ఓకేనా? ఇద్దరు తినాలి. తినేటప్పుడు పత్యం మాత్రం కంపల్సరీ అండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైతే సంతానం లేని వారు ఉన్నారో వాళ్ళు ఒకసారి దీన్ని అన్ని ప్రయత్నాలు చేసి ఉండాలి. ఈ ఒక్క ప్రయత్నం కూడా చేసి చూడండి. బై లక్గా మీకు సంతానం కలగవచ్చు. ఇక మీకు పెద్దగా సమస్యలు ఉన్న వాళ్ళకి అటువంటి వారికైతే ట్రై చేయండి. కోచ్ చెప్పలేం, ఎందుకంటే భగవంతుడు ఏ రూపంలో మనకి సంతానాన్ని ప్రసాదిస్తాడో కూడా తెలియదు. కాబట్టి ఎవరైనా సరే ఇన్ని రోజులు మీరు సంతానం కోసం అన్ని హాస్పిటళ్ళు అన్నీ తిరిగిన వాళ్ళకి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏం లేదండి, సింపుల్ మెథడ్ ఇంకోసారి చెప్తాను చూడండి. మీరు ఈ సిబ్బితీగ ఆకుల్ని తీసుకోండి. ఇలా పాతాళ గెరడి కూడా అంటారండి. ఇది మన చెట్ల పైన ఎక్కువగా ఉండడం జరుగుద్దండి. కాకపోతే దీని ఆకులు అనేసి మీరు గుర్తుపట్టాలి. ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను కూడా. దీని ఆకులు అనేసి ఇలా ఉంటాయి. ఇక అన్ని ఆకులు ఒకే విధంగా ఉంటాయి. మనం ఎలా గుర్తుపట్టాలి, గుర్తుపట్టడం కష్టం అనుకున్న వాళ్ళు ఒకసారి దీని తీగ ఉంటుంది కదా, ఈ తీగని గుంజి చూడండి. ఇలా ఇలా తెంపితే తెగదండి అసలే. మన లైలాన్ దారం ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట ఇది. అలా ఉన్న ఏదైతే ఉంటుందో దాన్ని మీరు యూజ్ చేయవచ్చు. దాని ఆకులు తీసుకొచ్చి శుభ్రంగా ఫస్ట్ కడుక్కోండి. ఎందుకంటే చెట్ల పొదలలో చెట్ల పైన ఉంటాయి కాబట్టి దుమ్ము ధూళి పురుగు పూసి ఉంటాయి కాబట్టి ఫస్ట్ మీరు శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత ఒక ప్లేట్లో వేసుకోండి ఈ ఆకులు. ఒక పిరికెడు, నాకు తెలిసి ఒక 7 10 ఆకులు తీసుకోండి. 7 నుంచి 10, ఈ 10 అంతవరకు ఆకులు తీసుకొని మీరు శుభ్రంగా కడుగుతున్నా ఒక ప్లేట్లో ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, అది నిండా నీళ్ళు వేసి ఒక ప్లేట్లో మీరు దీన్ని బాగా పిసికినట్లయితే, బాగా ఇలాగనే పిసుకుతూ ఉండండి, ఏమీ కాదు. ఇలా పిసుకుతూ ఉంటే కొద్దిసేపు తర్వాత దీన్ని గడ్డగట్టుద్ది. ఓకేనా? అంతటి చల్లదనం అనేసి ఈ ఆకు పసరులో ఉంటుందండి, ఈ ఆకులో ఉంటుంది. అంటే మనిషిలో ఉండే వేడిని తక్షణమే ఎల్లగొడుతుంది. మన ఫ్రిడ్జ్లో కనుక ఏదైతే వాటర్ పెడితే ఎంత డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఎంతటి కూల్గా అయిపోతాయి, గడ్డగట్టిపోద్దో ఆ రకంగా ఇది గడ్డగట్టుద్ది. అంటే అంతటి కూల్ని, అంత చల్లదనాన్ని ఇస్తుంది అన్నమాట ఈ ఆకు పసరు. ఓకేనా? మన శరీరంలో వేడి ఉన్న వాళ్ళకి సంతానం అనేది తొందరగా కలగదండి. ఓకేనా? అటువంటి వాళ్ళకి చాలా చక్కగా పనిచేస్తుంది. అటువంటి వారు ఎవరైనా ఉంటే ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. అన్ని ప్రయత్నాలు ఈ ఒక్క ప్రయత్నం కూడా మీకు బాగా అనిపిస్తే, ఒకవేళ మీకు అదృష్టం కొద్దీ ఆ భగవంతుడి ఆశీస్సులతో మీకు సంతానం కలిగితే బెటర్ అండి. ఎందుకంటే సంతానం లేకపోతే దాని వల్ల కలిగే బాధలు మామూలు కాదండి. ప్రతి ఒక్కరూ సంతానం కోసమే ప్రయత్నం చేస్తారు. ఓకే, సో ఎవరైతే సంతానం లేని వారు ఉన్నారో వాళ్ళ సంతానం కలగాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.